ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభములు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ ప్రతిరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుంటున్నారా? ఈరోజు దేవుడు ప్రార్థన అనగా ఏంటంటే దేవునితో మనం మాట్లాడడం అనమాట. ఇప్పుడు మనం ఎవరైనా సరే మన ఇష్టమైన వ్యక్తితో ఎంత ఆతృతగా మాట్లాడతాం, ఎంత ఆనందంగా మాట్లాడతాం, వాళ్ళతో మాట్లాడితే చాలా ఆనందం కలుగుతుంది కదా. అలాగే దేవునితో మనము ప్రార్థన ద్వారా మాట్లాడితే ఆయన కూడా ఎంతో, ఆయనకి మనకి కూడా ఆ ప్రార్థన ద్వారా ఏంటంటే సహవాసం అనేది ఎక్కువ పెరుగుతుంది. దావీదు మహారాజు ఉన్నాడు. ఆయన దినమునకు 7 మార్లు దేవునికి ప్రార్థన చేసుకునేవాడు. కానీ ఈరోజు మనము దేవునితో మాట్లాడడానికి సాకులు చెప్తున్నాం, నాకు సమయం లేదని. ముందుగా ఏంటంటే ఎవరైనా పెళ్లి కాకముందు పెళ్లి జరగాలని దేవుని దగ్గర ఎంతో ప్రార్థన చేసుకుంటారు. పిల్లలు పుట్టక ముందు ప్రార్థన చేసుకుంటారు, నాకు పిల్లలు పుట్టాలి అని. అలాగే జాబ్ కోసం ఎక్కువ ప్రార్థన చేసుకుంటారు. అదే జాబ్ వచ్చిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత, పెళ్ళి అయిన తర్వాత ఆ ప్రార్థన భక్తి అనేది, దేవునితో సహవాసం అనేది ఎవరికి కూడా ఉండట్లేదు. ఒక దావీదును మనం తీసుకుంటే దావీదు మహారాజు అయి ఉండి కూడా అతను ఏంటి, దినమునకు అంటే రోజుకి 7 సార్లు దేవుణ్ణి ఆరాధించేవాడు, స్తుతించేవాడు, దేవునితో సహవాసం చేశాడు. కాబట్టి దేవుడి నుంచి ఒక గొప్ప సాక్ష్యాన్ని పొందుతున్నాడు. ఇతను నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అని చెప్పేసి దేవుడు దావీదు కోసం సాక్ష్యం ఇస్తున్నాడు. మన బ్రతుకు కూడా ఈరోజు ఎలా ఉండాలంటే దేవుడు మన కోసం సాక్ష్యం ఇచ్చేంత విధంగా మన బ్రతుకులు అనేవి ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆ సాకులు చెప్పకుండా నాకు సమయం లేదని, సమయం లేనప్పుడే మనం దేవునితో ఎక్కువ కనెక్ట్ అవ్వాలి. అలాంటి వాళ్ళే నిజమైన క్రైస్తవులు అవుతారు. సమయం ఉన్నప్పుడు ఎవరన్నా చేసుకుంటారు, సమయం లేనప్పుడే కదా మనం దేవుని చెంతకు వెళ్ళాలి. అలాంటప్పుడే దేవుడు తన దూతలందరికీ కూడా చెప్తాడు, ఈ బిడ్డ సమయం లేకపోయినా ముందు నాకు సమయాన్ని ఇచ్చి నాతో మాట్లాడుతున్నాడని దేవుడు ఎంతగానో ఆనందిస్తాడు. కనుక మీరు ఎవరైనా ఈ రోజు నుంచి ప్రార్థన చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుని దేవునితో సహవాసం చేయాలని కోరుకుంటున్నాను.